Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము: దేవుడు తన కార్యములను ముగించి విశ్రమించిన ప్రకారము ఆయన యొక్క విశ్రాంతిలో ప్రవేశించిన వాడు కూడా తన కార్యములను ముగించి విశ్రమించును. హెబ్రీలకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 10వ వచనం. సహోదరి సహోదరులారా, ఈ వాక్యం ఆధ్యాత్మిక విశ్రాంతిని సూచిస్తుంది. దేవుడు సృష్టి కార్యాన్ని 6 రోజుల పాటు చేసి 7వ రోజు విశ్రాంతి తీసుకున్నట్లు, అదేవిధంగా దేవుని పిల్లలు కూడా విశ్వాసం ద్వారా ఆధ్యాత్మిక విశ్రాంతిలో ప్రవేశిస్తారు. ఇది శారీరక విశ్రాంతి కాదు, మనస్సు మరియు ఆత్మకు సమాధానం ఇచ్చే విశ్వాస విశ్రాంతి. ఆయన యొక్క విశ్రాంతిలో ప్రవేశించుట అంటే దేవుడు ఇచ్చే కృపను విశ్వసించి తన నిత్య రక్షణలో విశ్వాసంతో విశ్రాంతి పొందడం. ఉదాహరణకు, ఒక వ్యక్తి తన రక్షణను గుణములు, పనులు ద్వారా సంపాదించాలనుకుంటూ రోజు వ్యాకులతతో శ్రమిస్తుంటాడు. కానీ ఒకరోజు బైబిల్ చదివి దేవుని కృపను అర్థం చేసుకొని యేసుక్రీస్తు మీద విశ్వాసం వలన మాత్రమే రక్షణ కలుగుతుందని తెలుసుకొని అప్పటి నుంచి అతడు తన ప్రయత్నాలను విడిచి దేవునిపై పూర్తిగా ఆధారపడతాడు. ఇది అతని ఆత్మకు వచ్చిన నిజమైన విశ్రాంతి. ఈ వాక్యం మనలను క్రియల ద్వారా కాక విశ్వాసం ద్వారా దేవుని విశ్రాంతిలోకి పిలుస్తుంది. ఇది భౌతిక విశ్రాంతి కాదు, ఇది మన ఆత్మకు దేవునిలో కలిగే శాంతి, నమ్మకం, నిర్భయం. యేసయ్య ఈ విధంగా అంటున్నాడు, మీ హృదయమును కలవరపడనీయకుడి, దేవుని యందు విశ్వాసముంచుచున్నారు, నాయందును విశ్వాసముంచుడి. నా తండ్రి ఇంట అనేక నివాసములు కలవు, లేని ఎడల మీతో చెప్పుదును. మీకు స్థలము సిద్ధపరచ వెళ్ళుచున్నాను. నేను వెళ్ళి మీకు స్థలము సిద్ధపరచిన ఎడల నేనుండు స్థలములో మీరును ఉండులాగున మరలా వచ్చి నా యొద్ద నుండుటకు మిమ్మును తీసుకొని పోవుదును అని. ప్రియులారా, మనుష్యుని ద్వారా మరణము వచ్చెను గనుక మనుష్యుని ద్వారానే మృతుల పునరుత్థానమును కలిగెను. ఆదామునందు అందరూ ఎలాగ మృతి పొందుచున్నారో అలాగుననే క్రీస్తునందు అందరూ బ్రతికింపబడుదురు. ప్రతివాడును తన తన వరుసలోనే బ్రతికింపబడును. ప్రథమ ఫలము క్రీస్తు, తర్వాత క్రీస్తు వచ్చినప్పుడు ఆయన వారు బ్రతికింపబడుదురు. అటు తర్వాత ఆయన సమస్తమైన ఆధిపత్యమును, సమస్తమైన అధికారమును, బలమును కొట్టివేసి తన తండ్రి అయిన దేవునికి రాజ్యము అప్పగించును. అప్పుడు అంతము వచ్చును. ఎందుకనగా తన శత్రువులనందరినీ తన పాదముల క్రింద ఉంచు వరకు ఆయన రాజ్య పరిపాలన చేయిచుండవలెను. అపోస్తలుడైన పౌలు తెస్సలోనికయులకు వ్రాస్తూ ఈ విధంగా అంటున్నాడు, సహోదరులారా, మేమెల్లప్పుడూ మిమ్మును గూర్చి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుటకు బద్ధులమై ఉన్నాము. ఇది యుక్తమే. ఏలయనగా మీ విశ్వాసము బహుగా అభివృద్ధి పొందుచున్నది. మీ అందరిలో ప్రతివాడును ఎదుటివాని ఎడల చూపు ప్రేమ విస్తరించుచున్నది. అందువలన మీ హింసలన్నిటిలోనూ మీరు సహించుచున్న శ్రమలలోనూ మీ ఓర్పును విశ్వాసమును చూచి మేము దేవుని సంఘములలో మీ యందు అతిశయపడుచున్నాము. దేని కొరకు మీరు శ్రమ పడుచున్నారో ఆ దేవుని రాజ్యమునకు మీరు యోగ్యులని ఎంచబడు నిమిత్తము మీరిట్లు ఓర్చుకొనుట దేవుని న్యాయమైన తీర్పునకు స్పష్టమైన సూచన అయి ఉన్నది.
ప్రభువైన యేసు తన ప్రభావమును కనుపరచు దూతలతో కూడా పరలోకము నుండి అగ్ని జ్వాలలలో ప్రత్యక్షమై దేవుని ఎరగని వారికిని మన ప్రభువైన యేసు సువార్తకు లోబడని వారికిని ప్రతిదండన చేయునప్పుడు మిమ్మను శ్రమపరచు వారికి శ్రమయు శ్రమ పొందుచున్న మీకు మాతో కూడా విశ్రాంతి అనుగ్రహించుట దేవునికి న్యాయమే అని. సహోదరి సహోదరులారా, వెలిచూపు వలన కాక విశ్వాసము వలననే నడుచుకొనుచున్నాము గనుక ఈ దేహములో నివసించుచున్నంత కాలము ప్రభునకు దూరముగా ఉన్నామని ఎరిగి ఉండియు ఎల్లప్పుడూ ధైర్యము గల వారమై ఉన్నాము. ఇట్లు ధైర్యము కలిగి ఈ దేహమును విడిచిపెట్టి ప్రభువును వద్ద నివసించుటకు ఇష్టపడుచున్నాము. కావున దేహమందునను దేహమును విడిచినను ఆయనకిష్టులమై ఉండవలనని మిగులు అపేక్షించుచున్నాము. ఎందుకనగా తాను జరిగించిన క్రియల చొప్పున అవి మంచివైనను సరే చెడ్డవైనను సరే దేహముతో జరిగించిన వాటి ఫలమును ప్రతివాడును పొందునట్లు మనమందరము క్రీస్తు న్యాయపీఠం ఎదుట ప్రత్యక్షము కావలేను. అవును అన్నవారు నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించండి. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, నీవు నీ కార్యములను ముగించి విశ్రమించిన ప్రకారము నీ యొక్క విశ్రాంతిలో ప్రవేశించిన వాడు కూడా తన కార్యములను ముగించి విశ్రమించునని, నీ యొక్క విశ్రాంతిలో ప్రవేశించుట అంటే నీవు ఇచ్చే కృపను విశ్వసించి నీ నిత్య రక్షణలో విశ్వాసంతో విశ్రాంతి పొందడమని నీవు తెలియజేశావు. తండ్రి, నీకు స్తుతులు. దేవ, మేము మా హృదయమును కలవరపడనీయక నీ యందు విశ్వాసముంచి నీ ఉండు స్థలములో మేమును ఉండులాగున సహాయము దయచేయమని, వెలుచూపు వలన కాక విశ్వాసము వలన నీ నడుచుకొనుచున్నాము గనుక ఈ దేహములో నివసించుచున్నంత కాలము నీకు దూరముగా ఉన్నామని ఎరిగియుండి ఎల్లప్పుడూ ధైర్యము గలవారమై ఉండుటకు కృపచూపమని, దేహమందున్నను దేహమును విడిచినను నీకిష్టులమై ఉండే భాగ్యము మాలో ప్రతి ఒక్కరికి నీవే అనుగ్రహించమని యేసుక్రీస్తు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్.